హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఇది శుక్రవారం వీడియో అండి. ఇంకా అమ్మ నాన్నకి అన్నం కూర చేసేసి ఎప్పట్లాగే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఈరోజు ఇంట్లో పూజ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా కసువులు చిమ్మి ఇల్లు తుడుద్దామని చెప్పేసి కసువులు చిమ్ముతున్నాను. రోజు ఈవినింగు మార్నింగ్ టైము బాగా వర్షం పడ్డట్టు చిన్న చిన్న పడుతున్నాయండి డైలీ. ఇంకా గబగబా ఊడ్చేసేసి ఇల్లు తుడిచేస్తే బాగుండిద్ది అని చెప్పేసి పెందలాడి పూజ చేసేసుకోవచ్చు కదా అని ఇంకా గబగబా చేసేసుకుంటున్నాను పనులన్నీ. ఇంక ఇప్పుడు ఎత్తుగాలి వేస్తున్నాయండి మార్నింగ్ నుంచే. ఎన్నిసార్లు ఊడ్చినా ఇంకా అలా చెత్త అంతా వచ్చేసి ఊడ్చినట్టే ఉండదు ఇల్లు. నేను ఎన్నిసార్లు ఊడ్చినా కానీ ఇంకా గాలి కొట్టేసి వెనక్కి వచ్చేస్తూ ఉందన్నమాట. నేను ఎంత తొందరగా చేద్దామంటే అంత లేట్ అయిపోతూ ఉందన్నమాట ఊడ్చింది ఊడ్చేసేసరికి. ఇంకా ఫైనల్గా ఎలాగా ఒక విధంగా కసువు అయితే ఊడ్చేసానండి. ఇంకా లోపల ఇల్లు తుడిచేసాను, ఇంకా బయట పంచ తుడిచేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసుకుందామని చెప్పేసి ఇల్లు తుడుస్తున్నాను. మాకు ప్రాబ్లమ్స్ ఉంటాయండి, ఇంట్లోనే కూర్చొని ఉంటారు. అదిగాక ఇంకా చదువుకున్న వాళ్ళకైతే జాబ్స్ ఇవన్నీ చాలా ఈజీగా వచ్చేస్తాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు అంతా. కానీ మా ప్రాబ్లమ్స్ కూడా మాకు ఉంటాయి కదండి. వాటి వెనక గవర్నమెంట్ జాబ్లకు కానీ ఎటుకైనా కానీ వాటికి కొన్ని ఎలిజిబిలిటీస్ ఉంటాయి కదండి. అందరూ అలా అనుకుంటూ ఉంటారు. అమ్మని నాన్నని అలా అడుగుతూ ఉంటారంట, వాళ్ళు వచ్చి ఇంట్లో చెప్తూ ఉంటారు. కానీ దాని వెనక ఏం ప్రాసెస్ ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఎవరికి తెలియదు కదండి. నేను మా ఇద్దరు ఫ్రెండ్స్ ఒకసారి ఇలాగే ఇంటర్వ్యూకి అని చెప్పేసి వెళ్ళామండి. జాబ్ మేళ పెడితే పేర్లు అయితే రిజిస్టర్ చేయించుకున్నాము. ఇంకా ఇంటర్వ్యూకి వెళ్ళే టైంలో వంటల్లో మమ్మల్ని చూసేసి ఇంకా మా ముగ్గురిని తీసుకెళ్ళి ఒక చోట కూర్చోబెట్టారండి. ఇంటర్వ్యూ మీకు తర్వాత చేస్తామండి అని చెప్పేసి. అందరేమో ఇంటర్వ్యూలు చేసుకొని అలాగే వెళ్ళిపోతూ ఉన్నారు. మేము ముగ్గురు మాత్రం అలాగే కూర్చొని ఉన్నాము. ఇంటర్వ్యూ చేయలేదు, ఏం లేదు. చివరికి ఇంకా అట్లా చెప్పేసి అన్నారండి, మీకు ఇక్కడ చేయమండి, మీ ఫోన్ నెంబరు అవి ఇచ్చేసి వెళ్ళండి, మేము వేరే జాబ్లో ఏమన్నా పడ్డప్పుడు చూసి మీకు ఫోన్ చేస్తామని చెప్పేసి ఫోన్ నెంబర్ తీసుకుని అలాగే చాలాసేపు కూర్చోబెట్టి ఏమి కనీసం పోయినందుకన్నా ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి ఉంటే సరే, అటెండ్ చేసాము, మన ప్రయత్నం మనం చేసాము, కానీ రాలేదు, సరే ఇది నెక్స్ట్ టైం ట్రై చేసుకోవచ్చులే అని కొంచెం హోప్ ఉండేది. ఇంకా అలా 2-3 సార్లు జరిగినాయండి. వెళ్ళిన వాళ్ళందరూ ఇంట్లో మేము ఎలా రాస్తాము, ఏ విధంగా పనిచేస్తాము అని చెప్పేసి టెస్టింగ్ అయితే చేస్తారు, కానీ తర్వాత వంటల్లో మీరు వేరే విధంగా ట్రై చేయండి, మా కాడ ఏం లేవు అని చెప్పేసి చెప్పేస్తారనమాట. ఇలా జరుగుతా ఉన్నాయి అని చెప్పేసి జాబ్ మేళా ఇవన్నీ పెట్టినప్పుడు అటెంప్ట్ చేయట్లేదండి. ఇక్కడి నుంచి అంత దూరం ఉదయం వెళ్ళి అన్నం తినకుండా ఎప్పటికో వచ్చేస్తూ ఉంటాము. అయినా వెళ్ళినందుకు కనీసం ఇంటర్వ్యూ కూడా అటెండ్ అవ్వకుండా తిరిగి వస్తున్నాం కదా అని చెప్పేసి వాటిని అటెండ్ చేయట్లేదు. కానీ ఇవన్నీ ఎవరికి తెలియదు కదండి. చదివేసుకున్నారు, ఎడ్యుకేషన్ అయిపోయింది, వర్క్ ఇంట్లో కూర్చున్నారు, ఇవన్నీ వాళ్ళకి చాలా ఈజీగా వచ్చే జాబ్లు, ఎందుకని ఇంట్లో ఊరకలా కూర్చుంది, ప్రయత్నం చేయట్లేదా అని చెప్పి అన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. కానీ మేము ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అవన్నీ ఎవరికి ఏం తెలియవు. అలా అడిగినప్పుడు ఇంట్లో వాళ్ళు వచ్చి ఇలా అంటున్నారు, కానీ మీరే ఏమి ఎఫెక్ట్ పెట్టట్లేదు అని చెప్పేసి కొంచెం అడుగుతుంటే బాధగానే ఉంటుంది. కానీ అవన్నీ ఏం తెలియవు కదండి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ కూడా అన్నీ వర్తించవండి. దానికి రేషన్ కార్డు సపరేట్గా ఉండాలి. ఇళ్ళ స్థలాలు ఇస్తున్నారు అనుకోండి, ఒకవేళ మేము తీసుకోవాలి అని అనుకున్నా కానీ మాకు అర్హత లేదు అని చెప్పేసి చెప్తారండి. ఎందుకంటే అవి తీసుకోవాలంటే మ్యారేజ్ అయ్యి ఉండాలి, మీకు రేషన్ కార్డు సపరేట్గా ఉండాలి అని చెప్పేసి ఇలాంటివన్నీ ఉంటాయి. ఎల్ఐసి పాలసీ కట్టుకోవాలన్నా ఒకవేళ మనీ సేవ్ చేసుకోవడానికి మీ పేరు మీద ప్రాపర్టీ ఉండాలి, అలా ఉంటేనే మీరు ఎలిజిబిలిటీ అవుతారు. ఇంకా అలా అన్నీ ఉంటాయండి. కానీ ఇవన్నీ ఎవరికి ఏం తెలియవు.
సరేలేండి, ఇవన్నీ ఇలాంటివి చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నీ ఫేస్ చేసుకుంటూ లైఫ్లో ముందుకెళ్తూ ఉండాలి, ఎందుకంటే మన లైఫ్ చాలా చిన్నది కాబట్టి. సరే, మనం ఒక పని చేయలేకపోతే కనీసం ఇంకో పని అన్నా చేయగలుగుతామో లేదో ట్రై చేయటంలో తప్పేం లేదు కదండి. ఒకవేళ మనం ట్రై చేసిన పనిలో సక్సెస్ అవ్వచ్చేమో. ఇలాగే ఇంకోసారి ఉంటుందండి, వేరే చోట జాబ్ ఉందని చెప్పేసి చెప్తే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని చూస్తే ఏ పని చేసే వాళ్ళ కనిపించంలే అండి. వాళ్ళు కూడా టెస్ట్ చేస్తారు, సరే అంతవరకు ఓకే పర్లేదు. అదంతా అయిపోయిన తర్వాత ఆయన అన్నారండి, మీకు రేపు ఆదివారము కలెక్టర్ ఆఫీస్ కాడ ఉంటుందా, అందరినీ కలుస్తూ ఉంటారు, గేట్ కాడ ఆడ నించొని పాత గుడ్లు వేసుకొని వెళ్ళి ఆయన అడగండి, ఇలా మాకు జాబ్ ఏం లేదండి, తినడానికి తిండి కూడా లేదు, ఏదన్నా ఉద్యోగము ఇప్పించండి అని చెప్పేసి అడగండి, వాళ్ళు ఏదో ఒకటి మీకు ఇస్తారు అని చెప్పేసి సలహా ఇచ్చేసి పంపించేశారండి. అప్పుడు కొంచెం బాధగా అనిపించింది, కానీ ఏం చేయలేం కదండి. ఇలాంటివన్నీ కొన్ని కొన్ని జరిగినప్పుడు మనసుకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా నిన్న ఈవినింగు నాన్న ట్యాబ్లెట్లు తీసుకొచ్చుకోవాలని చెప్పేసి దర్శి వెళ్తుంటే నాన్నతో పాటు నన్ను కూడా వెళ్ళమని చెప్పారమ్మ. ట్యాబ్లెట్లు తీసుకొని చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి 10 రూపాయల షాప్కి వెళ్ళానండి, ఏమన్నా తీసుకుందాము ఒకసారి అని చెప్పేసి. ఇవన్నీ ఆ షాప్లో ఉంటాయి, 10 రూపాయల నుంచి 10,000 వరకు ఉంటాయండి. ఇంకా వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకొని, నేను కూరగాయలు అవన్నీ తీసుకొని కట్టించుకొని పక్కన పెట్టాను, నాన్న డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఇంకా మా ఊరు రూట్ అండి ఇది. మంచినీళ్ళు ఊర్లో ఎక్కడ రావట్లేదండి, ఇంక వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఒకేసారి తీసుకొని వెళ్ళాము, మంచినీళ్ళు పట్టుకొని వచ్చేసాము. ఇవే మేము తీసుకున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.